మన కూటమి ప్రభుత్వము ఏర్పడి సంవత్సరమైన సందర్భంగా విజయోత్సవాలు జరుపుకుంటున్నాము. ఇది మన ప్రభుత్వం చేసిండే చేసిన మంచి కార్యాలని ప్రజలకు తెలియజే చేస్తున్నాము. ఈరోజు తల్లికి వందన తల్లికి వందనం కూడా ఈరోజు అకౌ పిల్ల తల్లుల అకౌంట్లో పడతా ఉంది. ఈ మన ప్రభుత్వం చే సూపర్ సిక్స్ను గురించి వై వైసీపీ వాళ్ళు ఏమేమో చెప్తారు, కానీ డిఎస్సి ఫస్ట్లోనే డిఎస్సి అయిపోయింది, ఇప్పుడు తల్లికి వందనం అయింది. మామ ఈ సిలి దీపం దీపం టూలో కూడా సిలిండర్లు ఇవ్వడం జరిగింది. ప్రతి ప్రతి కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఈ ఈ సంవత్సరంలో ఒక సంవత్సరంలోనే ఇంత అభివృద్ధి చేసిన ప్రభుత్వము ఏదీ లేదు. కానీ వాళ్లకు కడుపు మంట అయ్యి వాళ్ళు కేకలు పెట్టుకుంటున్నాడు. అటువంటి వా వాళ్లను నమ్మకుండా మన ప్రభుత్వానికి మరి మనము ఆధార ఆధారంగా ఉండి మన ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
సంవత్సర కాలం నుండి ప్రభుత్వం ఏర్పడింది.
సంవత్సరం అదే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏది సూపర్ సిక్స్ అమలు చేయలేదని విమర్శలు చేస్తుంది. దానిపైన
సంవత్సరం ఒక సంవత్సరంలోనే మనం చేసిన పనులు అందరికీ తెలుసు. ఇవి ఇవి చూసి వాళ్ళు కడుపు మంట అయ్యి జగన్ బయట వచ్చినాడు. ఏం ఏం చేస్తున్నాడు, ఎక్కడ పోయినా కూడా అది వాళ్ళను విమర్శించాడు, వాళ్ళ రౌడీలను విచారించేదానికి పోతాడు. కానీ అది ఏం చేయాలరా, మంచి చెడ్డ అనేది ఆలోచన చేయకుండా చేస్తున్నాడు. అది ఇందులో ఈ వైసీపీ వాళ్లకు కనీసం బుద్ధి జ్ఞానం లేకుండా ఆడవాళ్లను ఆడవాళ్లను కించపరిచి మాట్లాడినారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఆడవాళ్ళు చెప్పులతో కొడుతున్నారు. ఇది అదన్నా వాళ్ళు తెలుసుకొని ఇక ముందన్న ఆడవాళ్ళని కానీ అమరావతిని కానీ ఏమాత్రము కించపరచకుండా బుద్ధిగా ఉంటారని కోరుకుంటున్నాను.